Peddireddy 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 జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి. మున్సిపల్ అధికారులు, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ అధికారులు, పెద్దిరెడ్డి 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 పెద్దిరెడ్డి. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
అక్రమ రోడ్లను, అక్రమ రోడ్లను వెంటనే
అక్రమ రోడ్లను, అక్రమ రోడ్లను, అక్రమ రోడ్లను, అక్రమ రోడ్లను, అక్రమ రోడ్లను, ప్రజలకు దారిని,
ప్రజలకు దారిని.
సరే, మేము ప్రభుత్వంలో ఉన్నాము, మీరు ప్రభుత్వం, మీరు పెద్దిరెడ్డికి ఏమైనా ఇప్పుడు కాపలా కాస్తారా?
అట్లా కాదు, అది అది కాదు.
మరి
ఇప్పుడు ఇది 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 కరెక్ట్ కాదు.
ఇది పబ్లిక్ రోడ్ సార్, మీకు గౌరవం ఇస్తున్నాం మేము.
నువ్వు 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 మున్సిపాలిటీకి కంప్లైంట్ ఇవ్వలేదు, మరి అయిపోయింది, వదిలే, మరి వాళ్ళు చేసుకుంటారు.
పబ్లిక్ రోడ్ అది అయిపోయింది అన్ని అయి వాళ్ళు చేసుకోవాలా, వాళ్ళు చేయలేదు, మున్సిపాలిటీ చేయలేదు సార్.
నువ్వు మీరు ఏదన్నా ఏదన్నా
శాంతితో ధర్నా చేస్తున్నాము.
అది మీరు నేను అనేది ప్రభుత్వ భాగం ధర్నా చేయడం ఏంటి అంటున్నాను.
చేయి మేడం వస్తున్నారు, మీ వాళ్ళు వస్తున్నారా మేడం?
రెండోసారి ఇవ్వండి, ఎందుకు అడగలేదని అడగండి వాళ్ళను.
ఎవరు మేడం ఎక్కడ వస్తుంది?
మేడం డిఎస్పీ గారితో మాట్లాడండి మేడం, అడగండి సార్. వస్తున్నారు మున్సిపాలిటీ, వస్తున్నారు మేడం గారు వస్తున్నారు.
మేడం గారా? మేడం నమస్తే మేడం.
మేము
కమిషనర్ గారు కాదు వచ్చేది.
తొలగించాలి, తొలగించాలి.
Peddireddy down down, Peddireddy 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 Peddireddy. No చేస్తాం, పోలీసులు వాళ్ళకే కాపలా కాస్తారు అనుకుంటున్నాను. మనం ఏం చేయలేము, అధికార పార్టీలో ఉన్నా కూడా మనం చెప్తాం.
This not this this not fair.
మేము ఏం చేసినా సార్ ఇప్పుడు ఒకటే సార్,
నేను ఏమన్నా
సీఎం గారికి పెద్దిరెడ్డికి ఏంది మీకు మాకు తెలియనివద్దు, మీరు పెద్దిరెడ్డికి ఎందుకు కాపలా కాస్తారు నాకు తెలియట్లేదు. ప్రజల రోడ్డు సార్ అది, తొంభై లక్షలు తీసుకున్న రోడ్డు అది, మూడున్నర సంవత్సరంగా ఉంది. ఈ రెండు వార్డులలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు చెప్పి అనేక సార్లు ఆంధ్రజ్యోతి, ఈనాడు, హిందూ పేపర్లో వస్తున్నారు, వస్తున్నారు వాళ్ళు కూడా చేసా, ఎందుకు రారు?
అరే నేను అనేది చేయాల్సింది మున్సిపాలిటీ వాళ్ళు. మీరు why can't why can't you go to municipality అంటున్నా నేను. నేను అనేది why can't మున్సిపాలిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తారు కానీ ముద్దాయిల ఇంటికాడ ఏం చేయాలి అడుగు చేస్తారు కానీ
ఇప్పుడు మున్సిపల్ office వాళ్ళు వస్తున్నారు సార్, వాళ్ళు రాకపోతే అప్పుడు చూద్దాం, వాళ్ళు వస్తారు. అధికారంలో ఉండి కూడా పెద్దిరెడ్డికి ఒత్తాసు పలుకుతున్నారు. అధికారంలో ఏం చేయమంటారు?
ఇది కరెక్ట్ కాదు Kiran. This this is not fair. ఇది ఇది ఫేర్ కాదు, ఇది ఫేర్ కాదు.
రాని సార్, రాని ఇస్తాం, రాని
నువ్వు చూపించేది
కబ్జా చేసుకున్నారు బోట్ల. అది రోడ్డు కార్పొరేషన్ ఫండ్ వేసారా లేదా?
వేసారు. అది
కార్పొరేషన్ ఫండ్ వేసారు.
వాళ్ళు చెప్పాలి, మినిస్టర్ తరపున వచ్చారు కదా.
తొంభై లక్షలు, తొంభై లక్షలు పండుతో వేసే టైం ఇస్తాం మీకు, ఈరోజు సాయంత్రం టైం ఇస్తాం.
టూ డేస్ లో దాని మీద ఏదైనా
సరే సార్, వద్దు సార్, వద్దు సార్, రేపు సార్ ఉండండి సార్, ఉండండి మా ఉండండి.
ఒక టూ డేస్
రేపు పొద్దున ఈ టైంలో టైం ఇస్తాం.
వాళ్ళతో మాత్రం నాకు చెప్తే వాళ్ళతో చెప్పాలా?
రేపు పొద్దున టైం టైం ఇస్తాము. లేదు సార్, రేపు టైం ఇస్తాము. రేపటి లోపల మీరు గేటు కొట్టకపోతే ఎనీ కాస్ట్ ఎనీ టైం వచ్చి జనసేన వాళ్ళు గేటు పాల్గొడతారు. ఇది కన్ఫర్మ్. పోలీసులు ఉంటారో ఉన్నా లేకపోయినా ఎట్లా పగలగొట్టారో మాకు తెలుసు. ప్రజలకు మాట ఇచ్చాం, ప్రజల కోసం ఏమైనా చేస్తాం. ప్రజలు ఎన్నుకున్న పార్టీ ఇది. ఇక్కడ రెండు వార్డులు ప్రజలు అంటే ఏడు వేల మంది ఓటర్లు ఓటేసిన మాకు ఇక్కడ ఇబ్బంది చాలా ఉన్నాయి. వాళ్ళు రోడ్ యాక్సెస్ చేసి ఆ ఇంటికి కాకుల కుక్కలకి వాళ్ళు రోడ్లు వేసుకున్నారు.
సార్, చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే రెండు కిలోమీటర్లు తీసుకొని పోవాలి సార్.
రెండు కిలోమీటర్లు తిరిగి రావాలంటే ఎంత దారుణం ఏమంతా సార్.
ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. మూడేళ్లుగా తిరుగుతున్నాం మున్సిపల్ కార్పొరేషన్. మా గవర్నమెంట్ వచ్చినా కూడా స్పందించారు సార్.
రేపు పొద్దున ఈ టైంలో టైం ఇస్తాం సార్. ఉండండి మా, రేపు పన్నెండు గంటల టైం ఇస్తాము. రేపు పన్నెండు లోపల మీరు ఇంకా సెటిల్ చేయకపోతే సేమ్ రిపీట్ అవుతుంది. మేము ఖచ్చితంగా గోడ కొట్టేస్తాం. మీరు కమిషనర్తో మాట్లాడతారో మీరు ఏ అధికారితో మాట్లాడుకోండి. రూలింగ్ పార్టీ వాళ్ళు మీరు మా మాట వినకపోతే ఎట్లా సార్? ప్రభుత్వం కోసం పోరాడతాం మనం.
అలాగే సార్.
పోలీసులు అట్టే ఉన్నారు, మీరు అట్టే ఉన్నారే. చూసుకొని
వద్దు దయచేసి
వద్దు సార్, వద్దు సార్, ప్లీజ్.
సార్, మా చేతిలో ఏమీ లేవు సార్.
మేము సర్వేర్ గారు సర్వేర్ గారు వస్తారు.
మా దగ్గర ఏం లేవు సార్.
పోనీ గడ్డపారలో ఏదో ఉంటే కొడతామని.
పేపర్ ఒకటి ఉంది సార్, పేపర్ ఒకటి ఉంది. ధర్నా చేస్తారా?
అరే బాబు, నేను చెప్పేది నేను చెప్పేది స్వామి,
శ్మశానంలో ధర్నా చేస్తారా? చచ్చిపోయిన శవం కాడ ధర్నా చేస్తారు కదా, అదే కదా సార్ సమస్య.
ఇప్పుడు మన మనం ఆర్గ్యుమెంట్ అవసరమా? వాళ్ళు మున్సిపాలిటీ తరఫున మేడం గారు టైం అడిగారు.
చెప్పినాడు రెండు రోజులు అన్నాడు కదా, ఇంకా రెండు రోజులు రాయిగా రెండు రోజులు చెప్పినాడు కదా, రెండు రోజులు అడిగింది వాళ్ళు,
రెండు రోజులు వెయిట్ చేయండి. రేపు టైం ఇస్తున్నాం సార్.
మీరు అటు బాగుంది సార్, రెండు రోజులు రెండు రోజుల తర్వాత.
రెండు రోజులు అడిగింది.
పెద్దిరెడ్డి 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 పెద్దిరెడ్డి.
మఠం భూములు ఆక్రమించడమే ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలి, ఏ భూమైనా ప్రజలకు ఉపయోగపడేలాగా చేయాలి.
మొన్న ఎన్నికల్లో ఇక్కడ ప్రచారానికి వచ్చినప్పుడు ఇక్కడ పెద్దిరెడ్డి భూములు ఆక్రమించి సొంతంగా ఆయన ఇంటికి రోడ్డు వేసుకున్నాడు.
మేము అదే అడిగేది. ఆ ప్రజలకు ఉపయోగపడాల్సిన భూమిని నీ సొంత గేట్లు పెట్టుకొని నీ స్వలాభాల కోసం వాడుకుంటున్న పెద్దిరెడ్డి గారు, ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం.
ఆ రోడ్డు నిజంగా ప్రభు మున్సిపల్ డబ్బులు తీశారు. ఆ రోడ్డు ఇక్కడ నుంచి పక్క వీధికి అటాచ్డ్.
దీన్ని వెంటనే మీరు తీర్చకపోతే మేము ఖచ్చితంగా ధర్నా చేస్తామని చెప్పి మా ప్రభుత్వం లేనప్పుడే అడిగితే కూడా అప్పుడు కూడా వాళ్ళు చేతులు దులిపేసుకున్నారు.
అది ఇక్కడ జనం పోవాలంటే తిరుక్కొని రెండు కిలోమీటర్లు పోవాలి. ఆ రోడ్డు ఓపెన్ చేయమంటే చేయలేదు. గత ప్రభుత్వం వాళ్ళ హయాంలో వాడుకున్నారు. ఇప్పుడు అది మున్సిపాలిటీ డబ్బులు, ప్రజల రోడ్డు, ఎవరు వాడుకునేది?
ఇప్పుడు మొన్న ఈ మధ్య పది రోజుల క్రితం కూడా వెళ్ళి కార్పొరేషన్ లో కమిషనర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది.
దాన్ని తొలగించమంటున్నాం. తొలగించమంటే ఈరోజు పోలీసులు వచ్చి పెద్దిరెడ్డికి సపోర్ట్ నిలబడి అంటే అర్థం కావట్లా.
ఆవిడ దీని సానుకూలంగా స్పందిస్తామని చెప్పారు. పది రోజులు వెయిట్ చేశాం, అయినా కూడా నిమ్మకు నీరెత్తినట్టున్నారు.
మేము ఒకటే చెప్తున్నాం, ఆ రోడ్డు తొలగించి మున్సిపల్ అధికారులు వచ్చే వరకు అక్కడ ధర్నా చేస్తాం. ఈ రోజు మిస్ అవ్వచ్చు, రేపు మళ్ళీ చేస్తాం, ఎల్లుండి మిస్ అయితే మళ్ళీ చేస్తాం.
ఇక్కడ దాదాపు ఒక ఐదు వందల గృహాలు ఒక్కొక్క వార్డులో కాలనీలో ఉన్నాయి.
ఆ రోడ్డు తొలగించే వరకు జనసేన పోరాటం చేస్తుంది.
వెయ్యి పైన ఉన్నాయి.
పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మనల్ని చూసిన ఓటేసారు, ప్రజల కష్టాలు తీర్చమన్నారు.
ఇక్కడ దాదాపు రెండు కాలనీలు వీళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఆ రోడ్లో పోవడానికి కూడా అవకాశం లేకుండా గేట్లు పెట్టుకున్నారు.
ప్రజలు ఇబ్బంది పడుతున్నారు రోడ్డు వల్ల. ఆ రో ఆ గేటు కొట్టించే వరకు జనసేన పోరాటం చేస్తుంది.
అలా
మళ్ళీ ఇంత అన్యాయంగా మాట్లాడుతున్నారు.
సార్ ఇక్కడ సార్ ఇక్కడ రోడ్డు ఆక్యుపై చేసి ఒక గేట్ ఒకటి పెట్టున్నారు.
వాళ్ళు వాళ్ళు అడిగితే మేము చెప్తాం, కానీ మీ మీరు సజెస్ట్ చేస్తే ఎట్లా?
ఆ గేటు ఎవరైనా పెద్దిరెడ్డి వాళ్ళది మాది స్థలం అని పెట్టుకొని ఉన్నారు. మేము ఏం చేసామంటే సర్వేయర్ గారికి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి లెటర్ రెఫర్ చేసాము.
మీరు సజెస్ట్ చేస్తే ఎట్లా అవుద్ది? మరి అన్యాయం ఇది.
ఆ లెఫర్ ఆ లెటర్ వస్తానే దాని మీద ఒక టూ డేస్లోనూ ఏదైనా మా అది వాళ్ళ స్థలం మా స్థలం అయినా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత దానిపైన యాక్షన్ తీసుకుంటాం.
అంటే వాళ్ళ స్థలమా మీ స్థలమా అనేది ఒక పక్క, రోడ్డు ని- నిర్మాణం ఎవరి డబ్బుతో చేశారు?
అదే ఆ రోడ్డు ఎవరు ఆ అమౌంట్తో చేసిన అనే దానికోసం ఇంజనీరింగ్ వాళ్ళు కూడా మనం లెటర్ పెట్టున్నాము. వాళ్ళు కూడా వాళ్ళు కూడా తీసుకొచ్చి అడిగి తర్వాత దానిపై దేని చేయాలనేది యాక్షన్ తీసుకుంటాం.
అంటే ఒక ఒక ఇంజనీర్, ఒక మున్సిపల్ అది సంబంధించిన వ్యక్తిగా ఇప్పటి వరకు ఎవరితో ఏ డబ్బుతో కట్టారో తెలియకపోతే మీరు ఏం డ్యూటీ చేస్తాం
సార్? మేము మేము టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ సార్, మేము ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కాదు. ఆ ఇంజనీర్ ఆ ఇంజ అంటే
తెలుసుకోవాలి కదా, కనీసం ఆ సమాచారం కూడా లేదు. ఇప్పుడు అడు- ఇప్పుడు అడుగుతామంటే ఆడ రోడ్డు కట్టి ఎవరైనా అక్రమంగా బిల్డింగ్లు కడితే ఇట్లే మాట్లాడతారా?
లేదు లేదు, మేము దాని మీద ఏదైనా ఉన్నది తీసుకున్న తర్వాత తీసి యాక్షన్ తీసుకుంటాం సార్.
టౌన్ ప్లానింగ్ వాడికి తెలియాలి కదా, ఎవరు పడితే వాడు ఏదంటే చేస్తా అంటే గమ్మున ఉండేదా?
మేము కమిషన్ మాకు కమిషనరే పంపించారు సార్.
సార్, కమిషనర్ దృష్టి తీసుకెళ్లారు మీరు?
కమిషనర్ దృష్టి తీసుకుపోయినాము. ఒక టూ డేస్ టైం అడిగింది. ఆ టూ డేస్ లోపల దీన్ని ఏదైనా పరిష్కారం చేసి చెప్తామని చెప్పమని.
అంటే మూడేళ్ళు పరిష్కారం కానీ రెండు రోజులు పరిష్కారం అవుతుందా సార్?
అంటే మన డిపార్ట్మెంట్ది మనదా లేకపోతే ఈ ఈ స్థలం ఎవరిదా అనేది ముందు ఐడెంటిఫికేషన్ చేసుకోవాలి కదా. చేసిన తర్వాతనే ఏదైనా నిర్ణయం తీసుకుంటుంది కమిషనర్ గారు.
ఒకవేళ మున్సిపల్ కార్పొరేషన్ డబ్బులతో కట్టి ఉంటే.
మీరు ప్రాథమికంగా ఇక్కడికి వచ్చినప్పుడు సమాచారం ఉంటుంది, అది ఎవరిది ల్యాండ్, అసలు రోడ్డు రోడ్డు మీదేనే కదా, మున్సిపాలిటీ కదా రోడ్డు.
సార్. ఆ రోడ్డు మున్సిపాలిటీతో మా వేరే వాళ్ళది అనేది మేము ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సర్వే దగ్గర మేము కట్టించి మీకు అందరికీ రెఫర్ చేస్తాం సార్.
తొంభై లక్షలతో ప్రజాధనంతో రోడ్డు ఏం చేరలేదు.